Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడు నేనైతే ఒక ఫారెస్ట్కి వచ్చాను. కొండపైన ఎంతంటే కనీసం 2 కొండలు అయితే ఎక్కాను ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు నేనైతే రెండో కొండపైన ఉన్నాను. ఇదే ఫ్రెండ్స్ చూడండి ఎంత డౌన్ ఉందో. ఈ వెహికల్స్ అన్నీ వెళ్ళిపోతున్నాయి ఇదే రూటుకు, పొలతలకు వెళ్ళే రోడ్డు ఫ్రెండ్స్ ఇది. అక్కడ వచ్చేసి శివుడు యొక్క దేవస్థానం ఉంది అక్కడ, అది కూడా ఒక వీడియోలో మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను రెండవ కొండపైన ఉన్నాను. ఇంకా మూడవ కొండ ఎక్కితే అక్కడ పొలతల క్షేత్రం అనేది చూడొచ్చు మనము. ఫ్రెండ్స్, ఈ రెండవ కొండపైన చెట్లు చూపిస్తాను మీకు. ఇదే ఫ్రెండ్స్, ఇది చూడండి మైమోసా చెట్టు ఇది. వీటికి ముళ్ళుతో కూడిన ఆకులు ప్లస్ పూలు ఉంటాయి. మనం చెయ్యి ఒకసారి పెట్టామంటే మళ్ళీ లాగాలంటే కనీసం రక్తపాతాలు జరుగుతాయి. అలాంటి చెట్టు అన్నమాట ఇది. హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి, వర్షాకాలం సీజన్ కాబట్టి ఎటు చూసినా అంతా పచ్చదనంతో నిండింది. అన్ని ఆ మొక్కలు చెట్లు ఎగురులు వచ్చేసినాయి. ఇది చూడండి పువ్వు ఎలా వచ్చిందో దీనికి. మైమోసా చెట్టు ఫ్రెండ్స్ ఇది. ఇదో ఇంకో చెట్టు చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్, ఈ చెట్టు నాకు బాగా తెలుసు. దీన్ని పలమనేరి చెట్టు అంటాము. ఇదో ఫ్రెండ్స్, దాని కాయలు కూడా చూడండి. అయ్యో వాటి కాయలు. ఇప్పుడు ఈ రాయి నుంచి ఆ రాయికి ఎగరాల. ఎగురుతానా? ఎగరగలనా? ఉండు, ఎగురుతలే. కాయ చూపించాలంటే ఎగరాలి కదా. ఎగిరినా ఫ్రెండ్స్. బా అది చూడండి ఫ్రెండ్స్, ఈ కొండలలో ఇంత ఇంత చెట్లు ఉండడం అనేది చాలా గ్రేట్. అండ్ అలా ఇదో పలమనేని కాయలు ఇవి. ఈ కాయలలో ఏం స్పెషల్ రా అంటే 2 కాయలు వస్తాయి, 2 జంటగా వస్తాయి అన్నమాట. కానీ పైన ఒకటే విధంగా జంట వస్తుంది. కింద కూడా చూడండి ఫ్రెండ్స్, కింద కూడా జంట ఎప్పటికీ కలిసే ఉంటాయి ఈ కాయలు. ఇంకా పూర్తిగా ఈ ఎండగాలిపోయినాక అప్పుడు విత్తనాలు ఏర్పడినాక ఇవి విడిపోవచ్చు, లేదంటే అంతవరకు ఇట్లాగే ఇదో కలిసే ఉంటాయి. అది అక్కడ కూడా ఒక కాయ ఉంది కూడా, అది కూడా అట్లే ఉంది. ఇదో ఫ్రెండ్స్ చూడండి, నేచర్ ఎంత అద్భుతంగా ఉందో. పైనుంచి కిందికి చూడండి ఒకసారి. వావ్, అది వచ్చేసి చామంతి తోట. అక్కడక్కడ నిమ్మ తోటలు అవన్నీ ఉన్నాయి. అయ్యో ఇప్పుడు పోయే వెహికల్స్ అన్నీ ఈ కొలతలు పోతున్నాయి అన్నమాట. ఎందుకంటే ఆ తగ్గునే రోడ్డు ఉంది కాబట్టి ఆ సౌండ్ కూడా ఈ కొండ ఏరియాలో మనం ఒక ఎంత దూరంగా ఉన్నా కూడా ఒక్కసారి మనం పిలిచినామంటే ఖచ్చితంగా వినిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువ డీసెంట్ ఏరియా కాబట్టి మనము చిన్నగా అరిచినా కూడా గట్టిగా వినిపిస్తుంది అన్నమాట. ఇదో ఫ్రెండ్స్, ఇదో అబ్బో, నేను దీన్ని చూసి పాము అనుకున్నా. ఈ కొండలలో కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ అనకొండలు, పెద్ద పెద్ద పాములే ఉంటాయి. కానీ అవి ఒక స్థావరం అన్నమాట, ఒక స్థావరంలో ఉంటాయి అంతేగాని ఎక్కడ పడితే అక్కడ ఉండవు. ఒకవేళ ఇవి మనం ఏదైనా ఇన్ కేస్ మన టైం అక్కడికి వచ్చినప్పుడు మనం ఏం చేయలేము ఆ తర్వాత. ఇది చూడండి, ఈ పువ్వు ఎలా వచ్చిందో. ఇది మంచి సీజన్ అన్నమాట ఈ పువ్వుకు ఇది. అందుకే విరగ్గాసింది. అసలు మనము ఈ చెట్లకు వర్షం తప్ప అదర్ ఏమి దేనివల్ల వీటికి నీటి సప్లై అయితే ఉండదు కాబట్టి అలాంటి చెట్లే బాగుంటాయన్నమాట వర్షాకాలంలో. మిగతా టైంలో ఇక్కడికి వచ్చినామంటే ఏముంది, అంత ఎండగాలిపోయినట్టు అంత ఎండగాలిపోయి ఉంటుంది ఏరియా అంతా నీట్గా శుభ్రంగా, ఒక ఆకుతో కూడా ఉండదు. చూడు ఎక్కడ చూసినా అవే, ఎక్కడ చూసినా అవే. ఇదో చూడండి, ఎక్కడ చూసినా అవే. ఇంకా కాస్త ఆ ఏరియాకి పోదాము.
అయితే ఫ్రెండ్స్, కొండలలో ఉండే చెట్లు ఎన్నో ఎన్నో రకమైన చెట్లు ఉన్నాయి. కానీ ఆ చెట్ల మనం ఖచ్చితంగా కనుక్కొని ఉపయోగించుంటే మటుకు మంచి లాభాలు అయితే ఉంటాయి మనకు. ఎంతైనా మనం ఒక ఫారెస్ట్ ఏరియాకి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలా, లేదంటే మనకే రిస్క్ అనమాట. ఫ్రెండ్స్, నాకైతే పూర్తిగా అలసట వచ్చేసింది. అబ్బా, పూర్తిగా అలసట వచ్చేసింది నాకు. తిరిగి తిరిగి 2 కొండలు ఎక్కినాను. నీళ్ళు అయితే నా బండ్లు ఎక్కడో ఉన్నాయి. నీళ్ళు తాగినాక ఓపిక ఉండదు, ఎందుకంటే దగ్గర తెచ్చుకోలే, ఎందుకు బరువు అని. ఫ్రెండ్స్, ఇదైతే బిక్కి చెట్టు, బిక్కికాయలు కూడా ఇచ్చింది, ఉన్నాయి పైన కూడా. కానీ మాగి రాలితే తింటే ఆ టేస్ట్ భలే ఉంటాయి. ఇవి చెట్టుకు మాగిన కాయలే మంచి రుచి ఉంటాయి. ఇవన్నీ పీక్కొని మాగబెట్టుకున్నా కూడా మాగుతాయి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకొక ఏరియా చూపిస్తా మీకు. ఇలాగే నన్ను ఫాలో అవుతూ మన వీడియోస్ చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? నెక్స్ట్ ఏరియా చూపిస్తాను. Okay, follow me.